భక్తుడు: ఇచటి పుట్టుక చావులే ముక్తి ప్రదాలు ఎట్లు అవుతాయి? ఇది అర్థం అవడం కష్టంగా ఉంది.
మళ్ళీ అడిగాడు ఆయన.
మహర్షి: దర్శనాదభ్రసదసి జననాత్ కమలాలయే కాశ్యాంతు మరణ మరణాన్ ముక్తి స్మరణాదరుణాచలం. చిదంబర దర్శనం, తిరువారూరు జన్మము, కాశీలో మరణం, అరుణాచల స్మరణం నిశ్చయంగా ముక్తిదాయకాలు.
చెప్పను.
జననాత్ కమలాలయే, కమలాలయంలో పుట్టుక, కమలాలయం హృదయం, అలాగే అభ్రసదసి చైతన్య స్థానము, కాశీ ఆత్మ ప్రకాశం, అరుణాచల స్మరణంతో శ్లోకం పూర్తవుతుంది. దానిని అట్లే అర్థం చేసుకోవాలి కూడా.
చూశారు నాన్న, భగవాన్ స్వామి ఇచ్చటి పుట్టుకు చావులే ముక్తి ప్రదాలు ఎట్లవుతాయి? ఇది అర్థం అవడం కష్టంగా ఉంది. ఏ ప్రదేశమైనా అక్కడ పుడితే ముక్తి వచ్చేస్తుందా? అవునయ్యా, నేను దర్శనాద్ అభ్రసదసి జననాత్ కమలాలయే కాశ్యాంత్ మరణాత్ ముక్తి స్మరణాద్ అరుణాచలం అని ఉంది కదా శ్లోకంలో. దాని అర్థం ఆయన చెప్తున్నాడు. కమలాలయం అన్నటువంటి గ్రామం అన్న ఊరు ఏదంటే తిరువారూరు. త్యాగరాజస్వామి జన్మించినటువంటి ఆ పట్టణానికి తిరువారూరు అని పేరు. దానినే ఆనాటి రోజులలో కమలాపురం, కమలాలయే, కమలాలపురం అనేవాళ్ళట. అంటే మనకేమర్థమవుతుంది ఇక్కడ? తిరువారూరులో జన్మిస్తే చాలు, ఏనా చిదంబరాన్ని దర్శిస్తే చాలు, కాశీలో మరణిస్తే చాలు, అరుణాచలాన్ని స్మరిస్తే చాలు. ఈ అతి సులభం అనుకుంటాం మనం, అంత కష్టం. జననం నీ చేతిలో ఉందా? మనం ఎక్కడ అనుకుంటే అక్కడ జన్మించగలమా? అది ఎట్లా జన్మిస్తావయ్యా? ఎక్కడ జన్మించాలనో ఏమో తెలియదు మనకు. కాబట్టి నేను కమలాలయంలోనే జన్మించాలి అనుకునేది కుదరదు. నెక్స్ట్, చిదంబరాన్ని దర్శించగలవా? పోనీ చిదంబర రహస్యం తెలుసుకున్నారా? అసలు చిదంబర రహస్యం రహస్యంగానే మిగిలిపోయింది కదా. చిదంబరాన్ని దర్శించగలిగిన వాళ్ళు ఎవరు? లే.
ఏనా? కాశీలోనే మరణిస్తానని చెప్పగలవా? చెప్పలేవు. అరుణాచలాన్ని స్మరణ చేస్తానని చెప్పగలవా? చెప్పలేవు కూడా. అయితే ఇవన్నీ ఏదో దగ్గరగా ఉన్నట్టు మనకు అనిపిస్తున్నాయి, ఏదో దగ్గరగా ఉన్నాయి, ఏదో మనకు సులభంగా ఉన్నట్టు అనిపిస్తాం. బట్ మీరు ఆలోచన చేయండి, జననం, స్మరణం, దర్శనం, మరణం, ఇవి నాలుగు జరగవలసింది నీవే, నీలోనే. కమలాలయము అనగా హృదయాలయం. నీ హృదయ ఆలయములో జనించాలి. ఏమిటండి? ఏమి జన్మించబల్లి? ఆల్రెడీ ఉంది జ్ఞానం. నేనెవరు? జ్ఞానం ఏమిటి? ఇది ఏంటి? వీటన్నిటిని సాక్షిభూతంగా నడిపిస్తున్న చైతన్య శక్తి ఏమిటి అని మనకు కనీస అవగాహన పుట్టుకే కమలాలయం. ఏమండి, మనం అలాంటి ఆలోచన పుట్టకనే మనం ఇక్కడికి వచ్చామా? ఈరోజు సత్సంగం చేసామా? రైట్. ఇలా ఏదో ఒక దివ్యమైనటువంటి ఒక ఆలోచన మనకు పుడితేనే కదా ఇక్కడికి వచ్చాం. అది కమలాలయములో పుట్టడం. హృదయ కమలములో ఆ కోరిక పుట్టాలి, ఆ మనసు పుట్టాలి, అది పుట్టుక. ఏమండి, అర్థమైందా? ఆ పుట్టిన దాన్ని స్మరణం చేయాలి, ఎప్పుడూ స్మరణం చేయాలి. ఏమండి, దాని పేరు అగ్ని లింగం, అరుణాచలం. ఎప్పుడు అది నిత్యమై ఎలుగుతూనే ఉన్నది ఆ జ్ఞానం. ఆ ఎలుగుతూ ఉన్నటువంటి జ్ఞానాన్ని మన హృదయములోనే నేనెవరు నేనెవరు అని ఎలుగుతున్నటువంటి ఆ జ్ఞానాన్ని మనం మరచి బాహ్య ప్రపంచాన్ని పట్టుకొని అదే నేను అంటున్నాం. ఈ స్మరణ మరచి ఆ స్మరణలోకి వెళ్ళిపోయాం. ఏమండి, ఈ స్మరణ వదిలాం, ఆ స్మరణలోకి వెళ్ళిపోయాం. స్మరణ బాగాలేకపోతే మనం బ్రతికి కూడా వ్యర్థమే. కాబట్టి ఎప్పుడు నిరంతరం వెలుగుతున్నటువంటి ఆ జ్ఞాన ప్రకాశాన్ని స్మరించగలిగితే ముక్తి ప్రదాయకం. చాలదు ఏనా? ఆ స్మరణతోనే నువ్వు జీవిస్తే మరణం కూడా ముక్తి పదంగా మారిపోతుంది.
మరణం. కాశీ అనంటే కా ప్లస్ అసి, మరణము లేనిది. కాబట్టి కాశీలో మరణించడం అంటే అక్కడ వెళ్ళి నేను ఇల్లు కట్టుకుని నేను మరణిస్తానని కాదు. ఏనా? అక్కడ నువ్వు మరణిస్తావని కాదు. ఇక జనన మరణము లేనటువంటిది కాశీ, నశింపు లేనటువంటి మరణం అంటే అమృతాన్ని పొందుతాను. ముక్తి అంటే అదేనండి. అది కాశ్యాంతు మరణాన్ని ముక్తి. కాశీలో మరణించిన తర్వాత ముక్తి వస్తుందని కాదు. కమలాలయం అన్నటువంటి హృదయ కమలములో జ్ఞానాన్ని నేను దర్శించాలి అన్నటువంటి కోరిక పుట్టి కమలాలయములో పుట్టి, కమలాలయములో పుట్టినటువంటిది స్మరణకు వచ్చి, స్మరణకు వచ్చినటువంటి దాన్ని మరణము లేనటువంటి చావును పొంది, అదే మరణం. ఎప్పుడు స్మరణం అయిన తర్వాత బాహ్య ప్రపంచం మరణమే. ఓకేనా? కాబట్టి దానికి మధ్యలో దర్శనం. దేన్ని దర్శిస్తారు? చైతన్యాన్ని దర్శించడం. ఆ దర్శనం చిదంబరం. కాబట్టి నాలుగు విషయాలు ఉన్నాయండి. జననం, స్మరణం, దర్శనం, మరణం. ఫినిష్. శ్లోకంలో ఉన్న రహస్యం అది. జననం నీలోనే జనించాలి. అది ఎవరో జనించేది కాదండి, అది గురువు గారు మీకు ఇచ్చేది కాదండి. చెవిలో ఆయన మంత్రం చెప్పినంత మాత్రం నువ్వు పరమ పవిత్రం అవ్వరండి. ఎవరికి వారే తెలుసుకోవాలి. గురువు ఒక ఇండెక్స్, ఒక సూచిక మాత్రమే. నీ సాధన నువ్వు చేయవలసిందే అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఏనన్నా? కాబట్టి నీ హృదయ కమలములోనే అది పుడుతూ ఉన్నది. నువ్వు చూస్తే పుట్టినటువంటి ఆ యొక్క జ్ఞాన కోరిక, ఆ ఆకాంక్షను కమలాలయే స్మరించు. అరుణాచల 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 శివుడు వై స్మరించు. అదే అరుణగిరి అని అంటారు దాన్ని. అంటే ఎప్పుడూ ఆరిపోనటువంటి జ్ఞానం, ఎప్పుడూ వెలుగుతూ ఉన్నటువంటి జ్ఞానాన్ని స్మరించు. అప్పుడు స్మరించావంటే నీ హృదయ కమలములోనే ఉన్నదనే దర్శిస్తావు. అది అభ్రసదసి, దర్శనాత్ అభ్రసదసి చిదంబరం. అప్పుడు ఆ చిదంబర రహస్యము లాంటి ఉన్నటువంటి ఆ రహస్యం నీకు దర్శనం అవుతుంది. ఇక దర్శనం అయ్యిందో మరణం.
ఇక జనన మరణములు లేవు. మనలో ఉన్న అజ్ఞానం మరణమై నీవు కాశీలో మరణించినట్లే అమృతత్వాన్ని పొందుతావు. ఈ నాలుగు ఆ శ్లోకంలో చర్చ. దాన్నే జననం, స్మరణం, దర్శనం, మరణం. ప్రదేశాలు పక్కన పెడితే ప్రక్రియలు చాలా అవసరం. ప్రదేశాలకు ఇంపార్టెంట్ ఇవ్వకుండా ఆడ చెప్పిన ప్రక్రియ ఏమి? పుట్టుట, స్మరణం చేయుట, దర్శించుట, మరణించుట. ఈ నాలుగు ప్రక్రియలు ముఖ్యము కానీ ప్రదేశాలు కాదు. అయితే ప్రదేశాలను పట్టుకుంటాం, ప్రక్రియను వదిలేస్తాం. జరుగుతున్న తంతిది. ప్రదేశాలు ముఖ్యం మనకు. కాశీకి వెళ్ళారా, అరుణాచలం వెళ్ళారా, అది నేను కాదన్న తప్పేమని వెళ్ళొచ్చు, కానీ అదే పనిగా వెళ్ళడం కాదయ్యా. వీటిని ప్రక్రియలు చూడు. ఎక్కడ జన్మించడం, పుట్టుట అంటే ఏమిటి, ఏం పుడుతున్నది, స్మరించడం అంటే ఏమిటి, మరణించడం అంటే ఏమిటి, మరణం ఎవరికి ఉంది, స్మరించడం అంటే ఏంటి, ఈ నాలుగు ప్రక్రియలు చూడమన్నారు. అందుకనే జననం, స్మరణం, దర్శనం, మరణం అని ప్రక్రియలు ఒక నాలుగిచ్చారు మనకు ఆ శ్లోకంలో. దాన్ని దర్శించవయా అని రమణ భగవాన్లు మనకు అంత బాగా చెప్తున్నారు.